Welcome to JanaTimes. అమరావతికి దొరికిన ఒక వరం సీఎం రేవంత్ రెడ్డి. ఎస్, అవుననే చెప్పాలి. చంద్రబాబు నాయుడు స్ట్రాటజీకి కానీ ఆయన విజనరీకి కానీ ఒక విధంగా చేతులెత్తి దండం పెట్టాల్సిన అవసరం ఆంధ్రప్రదేశ్ ప్రజానికానికి ఎంతో ఉంది. ఎందువలన అంటే పొమ్మనకుండానే సీఎం రేవంత్ రెడ్డి ఇట నాగార్జున ఫంక్షన్ హాల్ ధ్వంసం చేయడం కానీ, ఇటు అల్లు అర్జున్ ఘటనలు కానీ సినీ పరిశ్రమను బెంబేలెత్తించాడు. అంటే తెలంగాణలో సినీ పరిశ్రమ బతకనివ్వను అనే ఒక ఓపెన్ ఒపీనియన్ బయటికి మెసేజ్ పంపగలిగాడు రేవంత్ రెడ్డి. ఆ దెబ్బతో సినీ పెద్దలు కానీ సినీ ఇండస్ట్రీ కానీ మొత్తం అమరావతి సైడు పరుగులు పెడుతున్నారనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఇటీవలే ఒక కాంగ్రెస్ ఎమ్మెల్యే కూడా, అదేవిధంగా ఒక ప్రముఖ న్యాయవాది గారు కూడా ఇక తెలంగాణలో ఆంధ్రవాసులకేం పని, వెళ్ళిపోండి అని ఇండైరెక్ట్ మెసేజ్ ఇచ్చారు. దీన్ని బట్టి చూస్తే కొద్దిమంది విశ్లేషకులు కానీ ఏం భావిస్తూ ఉన్నారంటే, చంద్రబాబు నాయుడు స్ట్రాటజీతోనే రేవంత్ రెడ్డి సినీ ఇండస్ట్రీని తెలంగాణ నుంచి అమరావతికి తరలించబోతున్నాడు అనే ఒక అభిప్రాయం కొద్దిమంది తెలంగాణ వాదుల్లో కూడా ఏర్పడిందని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా అంటే ఇప్పుడు ఫస్ట్ నాగార్జున ఫంక్షన్ హాల్ అయితేనేమి, తర్వాత నెక్స్ట్ అల్లు అర్జున్ అయితేనేమి, ఇక తెలంగాణలో టిక్కెట్ల రేట్లు పెంచము, ఇదే క్రమంలోనే జరుగుతుంది అనే చెప్పిన ఒక క్రమంలో ఇప్పట్లో భారీ బడ్జెట్లు పెట్టి తీసే చిత్రాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే పాన్ ఇండియా మూవీస్ అంటే దాదాపు ఈ క్వాలిటీస్ ఇస్తే పాన్ ఇండియా మూవీస్లో అవి వెళ్ళవు, అంత చొచ్చుకొని వెళ్ళవు, అంత కలెక్షన్స్ కూడా రాబట్టలేరనే ఒక అభిప్రాయం కూడా వాస్తవంగా ఏర్పడింది. ఈ క్రమంలోనే ఇటు తెలంగాణ వాదం చూపిస్తూనే, అంటే కర్ర ఎరగకుండా పాము జావకుండా ఇటు గురువుగారి స్ట్రాటజీని సక్రమంగా అమలుపరుస్తున్న వ్యక్తి రేవంత్ రెడ్డి అని చెప్పి కొద్దిమంది విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే ఇక తెలుగు ఇండస్ట్రీ కూడా ఇక్కడ తెలంగాణలో మనం బతకలేము అనే ఒక అభిప్రాయానికి పూర్తి స్థాయిలో వచ్చినట్టు మనకు విశ్వసనీయ సమాచారం. అంతేకాకుండా అతి త్వరలోనే ఇటు పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక విధంగా వచ్చి ఆంధ్రప్రదేశ్లో కూడా మీరు స్టూడియోస్ ఓపెన్ చేసుకోవచ్చు, మీకు కావాల్సిన రాయితీలు ఏర్పరుస్తాము, ఇవన్నీ చెప్పుకోరావడం ఒక పక్కన, అదేవిధంగా చంద్రబాబు నాయుడుతో భేటీ కావాలని కొద్దిమంది సినీ ప్రముఖులు కొన్ని డేట్స్ అడగడం, అది ఈరోజు రేపో కావచ్చు, మనం చెప్పలేము. అదే క్రమంలోనే ఇటు సినీ ఇండస్ట్రీ కూడా మొత్తం తరలొచ్చే అభిప్రాయంలో పూర్తి స్థాయిలో ఆంధ్రప్రదేశ్ అమరావతి అభివృద్ధి చెందే ఒక విజనరీ అది ఒక్క చంద్రబాబు నాయుడు వల్లే సాధ్యమవుద్ది. తన ఏకలవ్య శిష్యుడైన రేవంత్ రెడ్డి గారు అంటే ఇప్పుడు అసెంబ్లీలో అతను వాదిస్తూ ఉన్నాడు, వీళ్ళు చనిపోతే ఎట్టా, వాళ్ళు చనిపోతే ఎట్టా అని.
కానీ అదేవిధంగా ఇప్పుడు రాజమండ్రి పుష్కరాల ఘాట్లో 24 మంది చనిపోయారు. అదేవిధంగా కందుకూరు ఇరుకు సభల్లో పెట్టినప్పుడు చాలా మంది చనిపోయి, చాలామంది పొలిటికల్ లీడర్స్ కొన్ని సభలు ఏర్పాటు చేసినప్పుడు ఒకటి రెండు చిన్న పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. ఇదే క్రమంలో ప్రజారాజ్యం పార్టీ ఆవిర్భావ దినోత్సవం తర్వాత కూడా మీటింగులో ఒకరిద్దరు చనిపోయారు. కానీ ఎప్పుడూ రాని ఇష్యూ ఇప్పుడే నాగార్జున ఫంక్షన్ హాల్తో స్టార్ట్ అయ్యి, అదేవిధంగా అల్లు అర్జున్ పైన పుష్ప 2 పైన ఒక విధమైన విషం గమ్మి ఒక సినీ పరిశ్రమలో భయభ్రాంతులు కలిగించిన వ్యక్తి రేవంత్ రెడ్డి అని చెప్పి మనం చెప్పుకోవడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఈ క్రమంలోనే ఇక ఇటు కొద్దిమంది ఎమ్మెల్యేలు అయితేనేమి, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు అయితేనేమి, అది రేవంత్ రెడ్డి పైన ప్రేమో లేదు రేవంత్ రెడ్డి ఇచ్చిన గైడ్ లైన్స్ మొత్తం ఆంధ్రావాసులపైన దాడి జరగబోతా ఉంది, సినీ ఇండస్ట్రీని ఇక్కడ బతకనివ్వమనే ఒక మెసేజ్ పంపించడం ద్వారా సినీ పరిశ్రమ అమరావతికి తరలి వచ్చేస్తే, అంటే సంపద సృష్టిస్తాను సంపద సృష్టిస్తాను అని చెప్పింది చంద్రబాబు నాయుడు. ఆయనకి ఎంతో గొప్ప విజనరీ ఉంది. ఆ విజనరీని ఇప్పుడు అతను పాటిస్తూ ఉన్నాడు. అంటే కొన్ని కొన్ని పరిశ్రమలు ఏవో వస్తే కొన్ని వేల మందికో ఇదో ఉపాధి దొరుకుద్ది. అదే సినీ ఇండస్ట్రీ తరలి అమరావతికి వస్తే కొన్ని లక్షల మందికి ఉపాధి దొరికే అవకాశం ఉంది. అది చంద్రబాబు నాయుడు గారికి, ఆయన విజనరీ ఉండే వ్యక్తి. 2047లోనే అతను అప్పటికే విజనరీ సెట్ చేశాడంటే, అంటే ఆ టయానికి మనం ఉంటామో ఉండవో అది అనవసరమైన విషయం. కానీ మన మనవాళ్ళు ముని మనవాళ్ళు బతకడానికి కూడా ఆయన దారి చూపిస్తూ ఉన్నాడంటే అతని విజనరీకి ఒక విధంగా చేతులెత్తి దండం పెట్టుకోవాలి. అదే క్రమంలోనే ఇక అమరావతి కూడా ఇప్పుడు ఆర్థిక సృష్టి అంటే సినీ పరిశ్రమలు అక్కడికి వస్తే, అదేవిధంగా వాళ్ళకి తగిన రాయితీలు కల్పిస్తే సినీ పరిశ్రమ ద్వారా కొన్ని ల్యాండ్స్ ఇదవుతాయి. వాటి వల్ల ఏంటంటే అభివృద్ధి పదంలో ఆంధ్రప్రదేశ్ నడుస్తుందనే ఒక అభిప్రాయం కూడా చంద్రబాబు నాయుడు గారికి ఉంది. చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టే రేవంత్ రెడ్డి గారు అదే గైడ్లైన్స్లో పైనిచ్చి అమరావతికి దొరికిన ఒక వరంగా మారినాడని చెప్పి మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఇది మనకు విశ్వసనీయ సమాచారం. దీంట్లో మనం ఏ ప్రభుత్వానిపైన బురద జల్లాలని లేదు, ఏ ప్రభుత్వం పైన ఇది కావాలని లేదు. కాకపోతే చంద్రబాబు నాయుడు విజనరీ మనకి ఈ విధంగా ఉపయోగపడుతుందని చెప్పడంలో మనం ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తా ఉన్నాం. అదేవిధంగా సినీ ఇండస్ట్రీని కూడా మన తెలుగు వారందరూ పోయి తెలంగాణలో పడ్డం ఎందుకు, వాళ్ళ చేత ఇన్నిన్ని మాటలు పడ్డం ఎందుకని కూడా కొద్దిమంది భావిస్తూ ఉన్నారు. అందరూ అమరావతికి తరలి రండి, చంద్రబాబు నాయుడు మీకు మొత్తం చూపిస్తాడు, అన్ని వస్తువులు ఏర్పాటు చేస్తాడు అని చెప్పి కొద్దిమంది విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు.